Welcome to 55 TV news. దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో దర్శి పట్టణంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా జనవరి 6, 7, 8, 9 తేదీలలో జరుగు జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీల నిర్వహణలో భాగంగా జనసేన నాయకులు గరికపాటి వెంకట్ ఆహ్వానం మేరకు సోమవారం విచ్చేసిన టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, రాష్ట్ర మాజీ విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల శాఖ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావునకు ఘనమైన స్వాగతం లభించింది.
ఈ సందర్భంగా రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గ వికలాంగుల సంఘం నాయకులు పూసల ఓబయ్య సమక్షంలో నియోజకవర్గంలోని వికలాంగులందరూ కలిసి ర్యాలీగా ఆయన వెంట బయలుదేరి ఎడ్ల పందెం పోటీలు జరుగు స్థలానికి చేరుకోవడంతో ఘనంగా స్వాగతం పలికి పుష్పగుచ్చం సమర్పించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గరికపాటి వెంకట తండ్రి కోటేశ్వరరావును శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దివ్యాంగుల ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకటరావు, దివ్యాంగుల దర్శి నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు పూసల ఓబయ్య, దర్శి మండల టీడీపీ సెక్రటరీ ఇత్తడి సామేలు, టీడీపీ మండల సెక్రటరీ దాచర్ల వెంకట్రావు, కురిచేడు మండల అధ్యక్షులు వెంకయ్య, ముండ్లమూరు మండల దివ్యాంగుల అధ్యక్షులు బాబురావు, టీడీపీ నాయకులు రాచపూడి జోసెఫ్, వెంకటేశ్వర్లు, రమణ తదితరులు పాల్గొన్నారు.
మీరు లేనిపోతే ఖర్చు పెట్టారు.
రాక రాక వచ్చారు మళ్ళీ మాకు.
మా ఏరియాకి
ఈ వినపడదు, ఇక్కడ వినపడదు. మనమేగా ఎవరు వంటల్లా.
నాయకత్వం, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి నాయకత్వం, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి నాయకత్వం, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు
జై చంద్రబాబు, చంద్రబాబు, జై కోటేశ్వరరావు అన్న, జై కోటేశ్వరరావు అన్న, కోటేశ్వరరావు గారి నాయకత్వం.
పూలదండల కన్నా కూడా మీ
నెక్స్ట్ మాట్లాడుకోండి. అదే కోటేశ్వరరావు.
వెంకట్రావు అదో ఆయన వస్తున్నాడు. అన్నా వెంకట్రావు అన్న రానా. గోనుగుంట్ల కోటేశ్వర గారి నాయకత్వం, గోనుగుంట్ల కోటేశ్వర గారి నాయకత్వం.
వెంకట్రావుకే వేయాలి అసలు.
365 రోజులు యువకాలం మొలకేసన్న గారితో తిరిగి వచ్చిన సన్మానం చేస్తారు.